ఒకసారి ఒక ఊరి మధ్యలో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. చుట్టుపక్కల మనుషులంతా భయంతో ఆ మంటకు దూరంగా పరిగెత్తడం మొదలుపెట్టారు. అది చూసిన ఒక పిచ్చుక దగ్గరున్న ఒక బావి దగ్గరకు వెళ్లి తన శరీరాన్ని తడుపుకుని ఆ మంటపైకి వచ్చి తన రెక్కలను విదిలించసాగింది. అలా మళ్లీ మళ్లీ చేస్తున్న పిచ్చుకను చూసి కొందరు వ్యక్తులు ఆశ్చర్యపోయారు. వాళ్ళు అనుకున్నారు, ఒక పిచ్చుక ధైర్యం చేసి మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తోంది, మేము ఈ పనిని చేయలేమా అని. వెంటనే వాళ్ళు బకెట్లలో నీళ్లను తీసుకువచ్చి ఆ మంటను ఆర్పటం మొదలుపెట్టారు. అలా ఒక్కొక్కరుగా వచ్చి ఆ ఊరి జనమంతా కలిసి ఆ మంటను ఆర్పేశారు. ఇదంతా అక్కడే కూర్చుని చూస్తున్న ఒక కాకి ఆ పిచ్చుకతో వచ్చి చెప్పింది, నువ్వు విదిలించిన 4 నీటి చుక్కల వల్ల ఆ మంట ఆరలేదు, నువ్వు పడిన ప్రయాస అంతా వృధా అని. అది విని పిచ్చుక బదులిచ్చింది, నాకు తెలుసు, నేను విదిలించిన ఆ 4 నీటి చుక్కల వల్ల నేను వారికి చేసిన సహాయమేమీ లేదని. కానీ నాకు తెలుసు, ఎప్పుడైతే మనుషులు చలరేగిన ఈ మంటల గురించి మాట్లాడుకుంటారో అప్పుడు నా పేరును ఆ మంటను ఆర్పిన వాళ్ల వరుసలో చేరుస్తారు, నీలా చోద్యం చూసిన వాళ్ల వరుసలో కాదు అని. కాబట్టి ఈ కథ నుండి మనం అర్థం చేసుకోవచ్చు, మనం మంచి చేయటానికి చేసే చిన్న కృషి కూడా ఎంత పెద్ద మార్పులను తీసుకువస్తుందో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం MorningThoughts ని ఫాలో అవ్వండి.